హలో ఫ్రెండ్స్, నేను Rajiv Erram. Janasena Party internal సర్వేలో తేలింది ఏంటి? Janasena Party ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది. ఈ ఇరవై ఒక్క స్థానాల్లో Janasena Party గెలుచుకునే స్థానాలు ఏంటి అనే దానిపైన Janasena Party అధిష్టానం ఒక వర్చువల్ మీటింగ్ అయితే చేశారు. ఇది Janasena పార్టీకి సంబంధించిన ఇరవై ఒక్క మంది అభ్యర్థులతో జరిగిన మీటింగ్. ఈ అభ్యర్థులంతా Janasena Party పోటీ చేసిన చోట్ల తెలుగుదేశం పార్టీ Janasena కు ఏ విధంగా సహకరించింది, అక్కడ లోటుపాట్లు ఏంటి అనే దానిపైన సుదీర్ఘంగా చర్చ జరిగింది. అయితే వాళ్ళ ఇంటర్నల్ సర్వేలో మాత్రం వాళ్ళకి ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు గెలుచుకోబోతున్నట్లుగా వాళ్ళకైతే అభ్యర్థులు చెప్పినట్లుగా తెలిసింది. అయితే ఇక్కడ Janasena Party పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఖచ్చితంగా గోదావరి జిల్లాల్లో ఆల్మోస్ట్ పోటీ చేసిన అన్ని స్థానాలు గెలుచుకోబోతున్నట్లుగా వాళ్ళ ఇంటర్నల్ సర్వే రిపోర్ట్లు అయితే చెప్తున్నాయట. అయితే గ్రౌండ్ రియాలిటీ చెప్తుంది మాత్రం Janasena పార్టీకి పదిహేను నుంచి పదిహేడు స్థానాలు రాబోతున్నాయన్నట్లుగా సర్వే సంస్థలు చెప్తా ఉన్నాయి. నేను కూడా మొన్ననే నాకు సంబంధించి ఇంటర్నల్గా నేను సేకరించిన సమాచారం ప్రకారం అన్ని నియోజకవర్గాల నుంచి నేను తెప్పించుకున్న సమాచారం ప్రకారం కూడా నేను కూడా చెప్పాను, ఒక నాలుగు చోట్ల మాత్రం చాలా టఫ్ ఫైట్ అయితే నడుస్తూ ఉంది. ఆ టఫ్ ఫైట్లో కూడా ఎంతో కొంత Janasena పార్టీకి లాభం చేకూరలేనే ఉంటుంది, కానీ నష్టం అయితే జరగకపోవచ్చు. దాదాపు Janasena Party పదిహేను నుంచి పదిహేడు సీట్ల వరకు ఖచ్చితంగా Janasena గెలిచే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయని నాకు తెలిసిన సమాచారం అయితే చెప్పే ప్రయత్నం చేశాను. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు వాళ్ళకైతే ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు గెలవబోతున్నట్లుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే గోదావరి జిల్లాలో మాత్రం ఖచ్చితంగా Janasena Party చాలా పెద్ద ఎత్తున ఘన విజయం అయితే సాధించబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. గ్రౌండ్ రియాలిటీ కూడా అలాగే ఉంది. ఏదేమైనా Janasena Party రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికి చూస్తే Janasena Party గ్రాఫ్ చాలా పెరిగింది. ముఖ్యంగా ఇంకా Janasena Party ఆ వారాహి యాత్ర గనక ఆగిపోకుండా, మధ్యలో ఆపేయకుండా pawan kalyan గారు అది కంటిన్యూ చేసి ఉంటే మాత్రం దీని రిజల్ట్ మరోలా ఉండేది.